ఏదైతే నెల్లూరు నడివొడ్డులో ఉన్న విఆర్ హై స్కూల్ని ఈరోజు ఒక మంచి మోడల్ స్కూల్గా భారతదేశంలోనే నెంబర్ వన్ స్కూల్ పేదల నిరుపేదలు ఇచ్చిన ఉద్దేశంతో తలపెట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారికి ఇద్దరికి యాక్చువల్గా చెప్పడం జరిగింది వెంటనే స్టార్ట్ చేసి చేయమన్నారు ఆ నేపథ్యంలో దీన్ని టేకప్ చేసాం దీన్ని ఎన్సిసి వాళ్ళు యాక్చువల్గా టోటల్గా రినోవేట్ చేస్తున్నారు జేసీ గారు కంటిన్యూస్గా ఫాలో చేస్తూ దానికి కావాల్సిన పర్మిషన్ ఎందుకంటే ఇది నైన్టీన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందలలో స్టార్ట్ చేసిన ఇన్స్టిట్యూషన్ పంతొమ్మిది అంటే నూట ఇరవై సంవత్సరాలు చరిత్ర ఈ యొక్క విఆర్ కళాశాల నూట ఇరవై సంవత్సరాలు అట్లాంటి కళాశాలని స్కూల్స్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మూసేశారు మూసేశారు దాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన లేదు కానీ ఎలక్షన్స్ ముందు నాకు ఈ విషయం తెలిసి నెల్లూరు సిటీ ప్రజలకు ప్రామిస్ చేశాను ప్రభుత్వం రాగానే దీన్ని టేకప్ చేస్తానని అన్న ప్రకారం టేకప్ చేసి యాక్చువల్గా ఆల్మోస్ట్ మెజారిటీ వర్క్ అయిపోయింది ప్లే గ్రౌండ్స్ కొంత ఉంది వస్తే పన్నెండో తేదీ లోపల ఆల్మోస్ట్ స్కూల్ మొత్తం మేజర్ వర్క్ అయిపోతుంది ఎందుకంటే స్కూల్స్ అన్ని రీఓపెనింగ్ జూన్ ట్వెల్త్ దానికి జేసీ గారు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి సెక్రటరీకి అందరికీ ఫార్వర్డ్ చేయాల్సింది ఫార్వర్డ్ చేశారు వాళ్ళు పర్మిషన్లు కూడా ఇచ్చేశారు ఇక్కడ చదివే పిల్లలు ఈ యొక్క నెల్లూరు సిటీలో ఉన్న పేద నిరుపేదలు వాళ్ళకే అడ్మిషన్ ఇస్తామని చెప్పారు ఎందుకంటే ఈ స్కూల్ని మళ్ళీ రివైజ్ చేయడం మెయిన్ పర్పస్ అదే నెల్లూరులో తొంభై నాలుగు వేలు హౌస్ ఎనభై నాలుగు వేలు గడప తొక్కే నేను ఎలక్ష్యం డోర్ టు డోర్ విజిట్ చేశాను నా కంటితో చూశాను చివరితో గిన్న వాళ్ళ బాధలు ఆ పేదల నిరుపేదలు ఎవరైతే తల్లులు లేని పిల్లలు తండ్రులు లేని పిల్లలు అదేవిధంగా చిన్న చిన్న పాసి పనులు చేసుకుంటుంటారు ఏడేళ్ళు రెండు మూడేళ్ళ వాళ్ళ పిల్లలు అదేవిధంగా ఈ యొక్క అరిజనవాడ గిరిజనవాడ కొన్ని ఉన్నాయి వాటిల్లో ఉండే పిల్లలు వాళ్ళ పరిస్థితి నిజంగా చెప్పాలంటే వాళ్ళకు వచ్చే ఆదాయ నెలకి మూడు వేల నుంచి ఐదు వేలు దాంతో జీవనం గడుపుతున్నారు వాళ్ళకి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ వాళ్ళ ఎందుకు వాళ్ళు కూడా చదవడ ఉద్దేశంతో ఒక మంచి సదుత చేశాం ఇలాగే నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి హై స్కూల్స్ కానీ ప్రైమరీ స్కూల్స్ కానీ వీటిలన్నిటి వన్ ఇయర్లో తీర్చిద్దాలనేది నా యొక్క టార్గెట్ ఖచ్చితంగా చేస్తాను ఇప్పుడు డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారు నెల్లూరులో సుధాకర్ రెడ్డి గారు నెల్లూరు అయినా వాళ్ళు ముప్పై రెండు అంతస్తుల బిల్డింగ్ కూడా కడుతున్నారు ఒక హాస్పిటల్ కడుతున్నారు కోటలు కడుతున్నారు వాళ్ళని మధ్య అమ్మని ఇన్వైట్ చేశా వాళ్ళు వచ్చి స్కూల్ చూశారు చూడంగానే మేము కూడా ఒక స్కూలు అడాప్ట్ చేసుకుంటామని మూలాపేటలో ఉన్న గర్ల్స్ స్కూల్ని అడాప్ట్ చేసుకున్నారు ఇదే విధంగా డెవలప్ ఉన్నారు ఇవాళ కూడా వాళ్ళతో యాక్చువల్గా డిస్కషన్ జరిగింది సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడాను వాళ్ళు ఇక్కడ ఇల్లు అనిల్ అని ఉన్నారు సార్ వాళ్ళతో వాళ్ళు వీధికి వస్తారని వాళ్ళని అది వచ్చారు వాళ్ళతో డిస్కస్ చేశా రేపు మళ్ళా ఆ స్కూల్ విజిట్ చేస్తానని చెప్పాను అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీ గారు కూడా ఆయన కూడా తీసుకొచ్చాను ఆయన కూడా చూశాడు ఆయన కూడా నేను కూడా ఒక స్కూలు అడాప్ట్ చేసుకుంటానన్నారు అదేవిధంగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఏదైతే ఈరోజు అంటే ఈ యొక్క లెగసీని క్లీన్ చేస్తున్నారు దంతాల్లో కావచ్చు మన యొక్క అల్లీపురం వేయ రోడ్లో కావచ్చు వాళ్ళు కూడా ఒక స్కూల్ మేము అడాప్ట్ చేసుకుని చేస్తామన్నారు ఈ విధంగా ఎవరైతే నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయి ఉన్నారో వాళ్ళందరినీ కాంటాక్ట్ చేస్తున్నారు పీ ఫోర్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తెచ్చారు పీ ఫోర్ అంటే ఏం లేదు ఈ రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఉన్న ఇరవై శాతం మంది ప్రజలకి సపోర్ట్ చేయటం సపోర్ట్ అంటే వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి మెంటరింగ్ చేయటం గైడ్ చేయటం డబ్బులేం ఖర్చు పెట్టబ వాళ్ళకి ఎలా చేస్తే వాళ్ళ జీవన విధానం మారుతుంది ఏ విధంగా వాళ్ళ పిల్లలు చదువుకుంటారు ప్రభుత్వంలో ఉన్న పథకాన్ని ఏ విధంగా వాళ్ళకి అందించాలి లేదు చేతికుండా సహాయం చేయదలుచుకుంటే కొంత సహాయం చేయటం ఆ యొక్క పీ ఫోర్ ప్రోగ్రాంని ఈ స్కూల్ది మేము టేకప్ చేసాం మా పిల్లలు కూడా ఈ స్కూల్లో చదివే పిల్లల యొక్క ఫ్యామిలీస్ కొందరిని పీ ఫోర్ ప్రోగ్రాంలు అడాప్ట్ చేసుకుంటున్నారు అదేవిధంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ పీ ఫోర్ ప్రోగ్రాలు ఇదే స్కూల్ మోడల్లో రాబోయే వన్ ఇయర్లో రెనోవేట్ చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను ఇది అయిన తర్వాత నెల్లూరు రూరల్ కూడా టేకప్ చేస్తాం ఎందుకంటే నెల్లూరు సిటీలో నేను గెలిచే ఎమ్మెల్యేగా ఓట్లు ఎంచుకొని గెలిచినప్పుడు నా బాధ్యత అందుకని ఫస్ట్ దీన్ని చేసి తర్వాత నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లు కూడా ఇదే విధంగా రాబోయే ఐదు సంవత్సరాలు డెవలప్ చేస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ బిఆర్ స్కూల్ని కంప్లీట్గా రెనోవేట్ చేసి మున్సిపల్ కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది సో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్తో ఈ ట్వెల్త్ జూన్న స్కూల్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది దానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ అంతా కూడా చేస్తున్నాము అదేవిధంగా ప్రజలందరూ కూడా నిజంగా నిరుపేదలైన వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్లీ ఎన్రోల్మెంట్ చేసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాను ఈ స్కూల్ చదువుకునే అవకాశం అందరికీ కూడా ఈరోజు ఈ కాలేజ్ చూస్తే ఒకప్పుడు విఆర్ కాలేజ్ విఆర్ హై స్కూల్ పైన లా కాలేజ్ అదే నా రూమ్ నేను చదివింది రెండు సంవత్సరాలు లా పాస్ అయ్యాను మూడో సంవత్సరాలు రాయలే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లాయర్ నేను ఈరోజు చూస్తే ఒకప్పుడు ఇది ఇదంతా పాడుపడిపోయిన పరిస్థితులు పాములు పావులుండే కానీ ఇంతలా విఆర్ కాలేజ్ అంటే ఆంధ్ర రాష్ట్రంలోని పేరు దీని తర్వాత సర్వదయ కాలేజ్ నెల్లూరు అటువంటిది ఈ కాలేజ్ తిరిగి పరిస్థితికి అనే పరిస్థితి చూస్తే ఇప్పుడు నిజంగా నారాయణ గారు ఒక అది అదేమంటే అలా ఉద్దని దీపంలాగా దీనిని సృష్టించారు ఎవరు ఊహించలే నేను చూశాను అసలు ఇండియాలో ఎటువంటి స్కూల్ ఉంటుందా సార్ అని ఇది ఏ కోటేశ్వర్ల పిల్లల్లో మామూలు కోటేశ్వర్లు కాదండి దాదాపు వంద కోట్లుండే ఆ పైరుండే పిల్లలు చదివేటటువంటి మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అటువంటి స్కూల్ని ఈరోజు నిర్మించి దాంట్లో ఉండేది ఎవరంటే కాలువ ఘటనలు ఉండేటువంటి నిరుపేదలు ఇంట్లో పాచి పని చేసే వాళ్ళ పిల్లకాయలు అదే రకంగా ఆ పిల్లలను చదివించలేక వాళ్ళు ఏదో ఒక హోటల్లో హోటల్లో పనిచేసేదో ఏదో ఇంట్లో పనిచేసే వాళ్ళ పిల్లలు అదే రకంగా స్కామం చేసే పిల్లలు అదే రకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పేదవాళ్ళ పిల్లలు ఒక పేదవాళ్ళు చదివే స్కూలేనా అనిపిస్తుంది నాకైతే నిజంగా ఈరోజు ఇప్పుడు చూశాను ఈ మధ్య నారా నేను వచ్చే దాదాపు ఒక ఇరవై రోజులు అయింది ఇరవై రోజుల తర్వాత మొత్తం మార్చేశారు అదే నారాయణ గారు సృష్టి అంటే నిజంగా ఒక పేదవాడు ఇక్కడ వస్తే ఈ స్కూల్ నాకేనా అనేది అనిపిస్తుంది ఇటువంటి అద్భుతాన్ని సృష్టించినటువంటి నారాయణ గారికి పేదలంతా కూడా జీవితాంతం రుణపడి ఉంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదే రకంగా దీన్ని ఆయన మాట విని బాగు చేస్తున్నటువంటి ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ ఎన్సిసి వాళ్ళకి అదే రకంగా పృథ్వీకి వాళ్ళ మిషన్స్కి అదే రకంగా నారాయణ గారి పాప ఆ పాప అన్ని అన్ని దేశాలు తిరిగింది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో ఇక్కడ చెప్తుంది అంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు ఇది నిజంగా ఒక అదృష్టం నెల్లూరు పట్టణంలో ఉండేటువంటి ఒక పేద ప్రజలకి భారతదేశంలోనే నారాయణ గారు ఒక ఆదర్శం చేయబోతున్నారు ఎందుకంటే గతంలో తెచ్చారు ఇదే స్కూల్లో మిది పైన ఇంటర్మీడియటు ఆ రోజు పెట్టి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఎంతోమంది రాష్ట్రంలో వాళ్ళని చదివిచ్చి వాళ్ళని మంచి ఉద్యోగాలకు పంపించినటువంటి ఘనత మా నారాయణ గారు మళ్ళీ ఈరోజు ఆయన వచ్చేటటువంటి ఒక గొప్ప ఆలోచన ఈ స్కూల్ది నిజంగా చాలా గొప్ప విషయం సార్ నిజంగా పేదవాళ్ళు మీకు మీకు రుణపడి ఉంటారు నా పోటీ కూడా మీకు రుణపడి ఉంటాడు ఎందుకంటే మీరు చిన్నతనానికి ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు దీంట్లో నాది ఒక చిన్న ఒక బాధ ఉంది నేను కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ముందు కాంగ్రెస్లో ఉన్నా ఆనాడు విద్యార్థి కాంగ్రెస్కి నేను ఫౌండర్ని నాకు రాజీవ్ గాంధీ గారు ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ నెల్లూరు అని చెప్పి ఐదు నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చాడు మద్రాసులో ఒక ప్లేన్ రైల్లో నాకు ఇంగ్లీష్ అర్థం కానీ ఫ్రూయింట్గా మాట్లాడలేడు కనీసం రాజీవ్ గాంధీ గారితో సిగ్గుతో రెండు నిమిషాలు మాట బయటకు వచ్చాడు ఐదు నిమిషాలు టైం ఇస్తే నిజంగా ఈరో ఆ రోజు నారాయణ గారు లాంటి వాళ్ళు ఉండి నేను ఈరోజు బాగా చదువునే వాడినేమో అట్లా నాలాగే ఎవరు బాధపడకుండా అందరూ చదువుకునే అవకాశం కల్పించిన దానికి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను ఐఐటి దిగ్గజం విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివోస్ పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్ నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్ ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో బెస్ట్ టీచర్స్ తో బెస్ట్ ఫెసిలిటీస్ తో హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ రీజినల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఐవో క్యుమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ధనలక్ష్మి लक्ष्मीपुर नेल्लूर फोन वन सबल जीरो ती टू फैट वेवन डबल जीरो डबल त्री स मरी वन सबल वन ए